ముందుగా మీ అందరికి నమస్కారములు. స్వాగతం శ్రీ ఆనందగంగా ఛానల్లోకి. ఈరోజు కార్తీకమాసం విశేషాలు తెలుసుకోబోతునం. శివకేశవులకు ప్రీతిపాత్రమైన పుణ్యఫలాలు, ప్రధానం దీపారాధన, నదీ స్నానం, తులసి పూజ, వ్రతాలు, ఉపవాసాలు, ఉసిరి చెట్టు పూజ తెలుసుకోబోతునం. మీరు భక్తితో ఈ గొప్ప సందేశం చివరి వరకు వీక్షిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. ప్రారంభం. శివకేశవులకు కార్తీక మాసం ప్రీతిపాత్రం కావడానికి మరియు ఆ మాసంలో వారు ఇద్దరూ కలిసి ఉంటారని చెప్పడానికి నేరుగా ఒకే ఒక్క ప్రత్యేకమైన పురాణ కథ అంటూ ఏదీ ప్రాచుర్యంలో లేదు. అయితే, ఈ మాసంలో హరిహరుల, శివ, కేశవుల ఏకత్వాన్ని, వారి ఉమ్మడి అనుగ్రహాన్ని తెలియజేసే అనేక అంశాలు, పురాణ వచనాలు మరియు వ్రతాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ భావనకు మద్దతునిచ్చే అంశాలు: హరిహర అభేదం, ఏకత్వం. కార్తీక మాసంలో శివకేశవులకు విశేష పూజలు చేయడం వారిద్దరూ ఒకటే అనే అద్వైత భావనను సూచిస్తుంది. శివాయ విష్ణు రూపాయ శివ రూపాయ విష్ణవే అనే ప్రసిద్ధ శ్లోకం, శివుని రూపమే విష్ణువు, విష్ణువు రూపమే శివుడు, ఈ మాసంలో తరచుగా స్మరించబడుతుంది. ఈ మాసంలో ఈ అభేద తత్వాన్ని ఆచరణలో చూపిస్తారు. ఈ మాసంలో పూజలు చేసేటప్పుడు కార్తీక దామోదర ప్రీత్యర్థం అని సంకల్పం చెప్పుకుంటారు. ఇక్కడ దామోదరుడు విష్ణువును సూచిస్తే, ఆయనకు ప్రీతికరంగా శివుడిని కూడా పూజిస్తారు. చాతుర్మాస్య వ్రతం ముగింపు. విష్ణుమూర్తి ఆషాఢ్ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళి, కార్తీక శుద్ధ ఏకాదశి, ఉత్థాన ప్రబోధిని ఏకాదశి నాడు మేల్కొంటారు. విష్ణుమూర్తి యోగ నిద్ర నుంచి మేల్కొనే కాలం కార్తీక మాసం కావడంతో ఈ నెలలో విష్ణు ఆరాధన అత్యంత విశేషంగా జరుగుతుంది. అదే సమయంలో శివునికి అత్యంత ప్రీతికరమైనదిగా భావించే కార్తీక సోమవారాలు కూడా ఈ మాసంలోనే వస్తాయి. శివపూజ కూడా ప్రధానంగా జరుగుతుంది. ఈ విధంగా విష్ణుమూర్తి మేల్కొని ఉండటం, శివుని పూజలు విశేషంగా జరగడం వలన ఈ మాసం శివకేశవులిద్దరికీ ఉమ్మడిగా ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. పౌర్ణమి ప్రాధాన్యత. కార్తీక పౌర్ణమి నాడు శివుడు త్రిపురాసురులను సంహరించి త్రిపురారిగా కీర్తింపబడతాడు. అందువల్ల ఆ రోజు శివారాధన విశేషం. అదే రోజున విష్ణువు మత్స్యావతారాన్ని ధరించాడని, లేదా ఇతర వైష్ణవ విశేషాలు ఉన్నాయని చెబుతారు. దీనివల్ల పౌర్ణమి రోజున కూడా హరిహరుల కలయిక కనిపిస్తుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే, కార్తీక మాసం శివకేశవుల అభేద భావాన్ని, భక్తులకు వారిద్దరి సంపూర్ణ అనుగ్రహాన్ని అందించే మాసంగా ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో ఆచరించే వ్రతాలు, పూజలు ఇద్దరు దేవుళ్లను ఏకకాలంలో తలపించేలా ఉంటాయి. కార్తీక మాసంలో చేసే స్నానాలు, దానాలు, పూజలు, దీపారాధనల వల్ల కలిగే అనంతమైన పుణ్యఫలాన్ని గురించి వివరించే కథలు కార్తీక మహాపురాణంలో ఎన్నో ఉన్నాయి.
ఈ పురాణంలో ఉన్న కొన్ని ప్రసిద్ధ కథల సారాంశాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. 1. బ్రహ్మ రాక్షసులకు శాపవిమోచనం, కార్తీక స్నాన మహత్యం. కార్తీక మాసంలో నదీ స్నానం యొక్క గొప్పతనాన్ని ఈ కథ వివరిస్తుంది. కథ సారాంశం: పూర్వం ఒక బ్రాహ్మణుడు తాను చేసిన కొన్ని పాపాల కారణంగా మరణానంతరం బ్రహ్మరాక్షసుడిగా జన్మిస్తాడు. రాక్షస రూపంలో నరభక్షణ చేస్తూ బాధపడుతుంటాడు. ఒక రోజు ఒక విప్రుడు కార్తీక వ్రతం ఆచరించి గోదావరి నదిలో కార్తీక స్నానం చేసి వస్తుండగా బ్రహ్మరాక్షసుడు అతడికి ఎదురవుతాడు. ఆ బ్రాహ్మణుడు కార్తీక స్నానం చేసి వ్రతాన్ని ఆచరించి ఉండటం వల్ల అతడి పుణ్యఫలం యొక్క ప్రభావం రాక్షసుడిపై పడుతుంది. బ్రహ్మరాక్షసుడు వెంటనే తన రాక్షస రూపం నుంచి విముక్తి పొంది తిరిగి మానవ రూపంలోకి మారతాడు. కార్తీక వ్రతం ఆచరించిన బ్రాహ్మణుడి పుణ్య ప్రభావం వల్ల తనకు శాపవిమోచనం కలిగిందని ఆ రాక్షసుడు చెప్పి కార్తీక మాస మహిమను కీర్తిస్తాడు. నీతి: కార్తీక మాసంలో పుణ్యనదులలో చేసే స్నానం, చిన్న దానధర్మాలు కూడా మహాపుణ్యాన్ని ఇచ్చి జన్మజన్మల పాపాలను తొలగిస్తాయని ఈ కథ తెలియజేస్తుంది. 2. పోలి స్వర్గం కథ, దీపారాధన మహత్యం. కార్తీక మాసం చివరి రోజున, కార్తీక అమావాస్య తరువాత, పోలివ్రతం కథ చాలా ప్రాచుర్యం పొందింది. ఈ కథలో భక్తికి, దీపారాధనకు ప్రాధాన్యత కనిపిస్తుంది. కథ సారాంశం: పూర్వం ఒక గ్రామంలో లక్ష్మి అనే చిన్న కోడలు ఉండేది. ఆమె అత్త, తోడికోడళ్ళు చాలా భక్తిపరులు. అయితే వారందరూ కలిసి లక్ష్మిని బాగా వేధించేవారు. ఆమెను ఏ వ్రతాలు, దీపారాధనలు చేయనివ్వకుండా అడ్డుకునేవారు. కార్తీక మాసంలో ప్రతిరోజు అత్త, తోడికోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళి దీపాలు వెలిగించి వ్రతాలు చేసేవారు. లక్ష్మికి మాత్రం దీపం వెలిగించడానికి నూనె, వత్తులు కూడా దొరకనివ్వకుండా చేసేవారు. అయినప్పటికీ లక్ష్మి నిరుత్సాహపడకుండా అత్తా, తోడికోడళ్ళు నదికి వెళ్ళగానే ఇంటి పెరట్లో ఉండే పత్తి చెట్టు నుంచి పత్తిని తీసుకొని వత్తి చేసి, చల్ల కవ్వానికి ఉన్న వెన్నతో ఒక చిన్న దీపాన్ని వెలిగించి తులసికోట దగ్గర పూజ చేసేది. ఎవరైనా వస్తున్నారేమోనని ఆ దీపాన్ని వెంటనే ఒక బుట్ట కింద దాచిపెట్టేది. Masam చివరి రోజున అత్తా, తోడికోడళ్ళు నదిలో దీపాలు వదిలి, పుణ్యం తీసుకుపో లక్ష్మి, పుణ్యం తీసుకుపో అని ఎగతాళి చేశారు. అప్పుడు ఆకాశం నుంచి దివ్య విమానం వచ్చి పుణ్యం చేసిన లక్ష్మిని స్వర్గానికి తీసుకొని రండి అని భటులకు ఆజ్ఞాపించింది. వెంటనే లక్ష్మి తన భక్తి, నిష్కల్మషమైన దీపారాధన ఫలంగా దివ్య విమానంలో స్వర్గానికి వెళ్ళింది.
ఇది చూసి అత్తా, తోడికోడళ్లు ఆశ్చర్యపోయి తమకు కూడా ఆ అవకాశం కావాలని అడిగితే, విమానం తాడును పట్టుకోమని చెప్పారు. వారు తాడు పట్టుకోగానే, లక్ష్మి బుట్ట కింద దాచిన దీపం గురించి చెప్పగా, ఆ దీపం దొంగిలించిన దీపంతో సమానం కాబట్టి, ఆ తాడు తెగిపోయి అత్తా, తోడికోడళ్లు కిందపడిపోయారని కథ. నీతి: భగవంతుడికి ఆడంబరం ముఖ్యం కాదు, చిత్తశుద్ధి, నిష్కల్మషమైన భక్తి ముఖ్యం. చిన్నపాటి దీపం అయినా నిష్ఠతో వెలిగిస్తే అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయని ఈ కథ తెలియజేస్తుంది. 3. దీపదానం మరియు రాజకుటుంబం, దీపారాధన పుణ్యం. మరొక కథ ప్రకారం, దీపారాధనను కేవలం భక్తితో చేయడమే కాక, దానం చేయడమూ గొప్ప ఫలాన్ని ఇస్తుంది. కథ సారాంశం: ఒక రాజుకు సంతానం లేకపోవడం వల్ల దుఃఖితుడై ఉంటాడు. ఒక మహర్షి సలహా మేరకు, కార్తీక మాసంలో శివాలయంలో దీపారాధన విధిగా చేయమని తన రాజ్యంలో శాసనం చేస్తాడు. రాజు దంపతులు నిత్యం దీపారాధన చేయడంతో వారికి శత్రుజిత్తు అనే కొడుకు జన్మిస్తాడు. శత్రుజిత్తు యవ్వనంలో ఉండగా, ఒక శివాలయం గర్భగుడిలో దీపం ఆరిపోయి ఉండగా, తన భార్య చీర చెంగును చించి వత్తిగా చేసి, ఆముదంతో దీపం వెలిగిస్తుంది. ఈ స్వచ్ఛమైన భక్తి, దీపారాధన ఫలితంగా వారికి అష్టైశ్వర్యాలు, పుత్ర సంతానం కలగడమే కాక, మహోన్నతమైన పుణ్యం లభిస్తుంది. ఈ కథలు అన్నీ కార్తీక మాసంలో ఆచరించే చిన్నపాటి ధర్మ కార్యాలైన స్నానం, దీపారాధన, ఉపవాసం, దానం వంటివి కూడా పాపాలను పోగొట్టి జన్మరాహిత్యానికి మార్గం సుగమం చేస్తాయని నొక్కి చెబుతాయి. కార్తీక మాసంలో దీపారాధన, దీపం వెలిగించడం యొక్క ప్రాధాన్యతను, దానివల్ల కలిగే అపారమైన పుణ్యఫలాన్ని వివరించే కథలు కార్తీక మహాపురాణంలో ప్రముఖంగా కనిపిస్తాయి. దీపం యొక్క శక్తిని తెలియజేసే రెండు ముఖ్యమైన కథల వివరాలు ఇక్కడ ఇవ్వబడ్డాయి. 1. పిసినారి స్త్రీ కథ, దీపదానం మహత్యం. ఈ కథ కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాన్ని వివరిస్తుంది. కథ సారాంశం: పూర్వం ద్రావిడ దేశంలో ఒక గ్రామంలో భర్తను కోల్పోయిన ఒక స్త్రీ ఉండేది. ఆమెకు సంతానం, బంధువులు ఎవరూ లేరు. ఆమె అతిలోభి, దాసీ పని చేసుకుంటూ ఇతరుల ఇళ్లలో తింటూ జీవించేది. ఎప్పుడూ పైసా కూడా వృథా చేయకుండా ధనాన్ని కూడబెట్టుకోవడమే తప్ప దైవ పూజలు, ఉపవాసాలు, దానధర్మాలు ఏవీ చేసేది కాదు. వ్రతాలు చేసేవారిని చూసి ఎగతాళి చేసేది. ఒకసారి శ్రీరంగం దర్శనానికి వెళ్తున్న ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఆ గ్రామంలో మజిలీ చేసి ఆమె గురించి తెలుసుకుంటాడు. ఆమెను పిలిచి, ఈ శరీరం శాశ్వతం కాదని, డబ్బు సంపాదించడమే కాదు, ధర్మకార్యాలు కూడా చేయాలని ఉపదేశిస్తాడు. ఆ బ్రాహ్మణుడి మాటలు ఆమెలో మార్పు తీసుకొస్తాయి. ఆయన చెప్పిన విధంగా ఆమె కార్తీక మాసం పొడవునా చన్నీటి స్నానం చేసి, దైవభక్తితో జీవించడం మొదలుపెడుతుంది. ఆమె శక్తికి మించి ఆ మాసమంతా ప్రతిరోజు ఒక పిండి ప్రమిదను, బియ్యపు పిండి లేదా గోధుమ పిండితో చేసినది, తయారు చేసి, అందులో నూనె పోసి దీపం వెలిగించి, ఆ దీపాన్ని ఒక బ్రాహ్మణుడికి దీపదానం చేసింది. చివరి రోజున ఒక వెండి ప్రమిదలో దీపం వెలిగించి దానం చేసింది. కొంతకాలం తర్వాత ఆమె మరణించగా, ఆ దీపదానం యొక్క గొప్ప పుణ్యఫలంగా ఆమెకు స్వర్గలోక ప్రాప్తి లభించింది. నీతి: దానం చేసేందుకు ఎక్కువ సంపద అవసరం లేదు. కేవలం మనస్ఫూర్తిగా, నిష్కల్మషమైన భక్తితో, శక్తికి తగినంత దీపదానం చేస్తే, ఎటువంటి పాపాలు చేసినవారికైనా మోక్షం లభిస్తుంది. కేవలం భక్తితో చీకటిని తొలగించి, ఆలయానికి వెలుగును ఇవ్వాలనే సంకల్పం వారికి గొప్ప ఫలాన్నిచ్చింది. నీతి: కార్తీక మాసంలో ఆలయాలు, తులసికోట ముందు దీపం వెలిగించడం అత్యంత శుభకరం. భగవంతుడికి కావలసింది మన ఆడంబరం కాదు, నిష్కల్మషమైన భక్తి, చిత్తశుద్ధి అని ఈ కథ నొక్కి చెబుతుంది. Karthika Deepam అజ్ఞానమనే చీకటిని తొలగించి, జ్ఞానమనే వెలుగును ప్రసాదించడానికి ప్రతీక. ఈ కథలు భక్తితో వెలిగించిన చిన్న దీపం కూడా ఎంతో గొప్ప పుణ్యఫలాన్ని, చివరికి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుందని తెలియజేస్తాయి. కార్తీక మాసంలో నదీ స్నానం యొక్క ప్రాధాన్యతను, దాని వల్ల కలిగే గొప్ప పుణ్యఫలాన్ని గురించి కార్తీక మహాపురాణం లోని బ్రహ్మ రాక్షసుల కథ ప్రముఖంగా వివరిస్తుంది. ఈ కథ కార్తీక స్నానం యొక్క మహిమను, అది జన్మాంతర పాపాలను ఎలా నశింపజేస్తుందో తెలియజేస్తుంది. బ్రహ్మ రాక్షసులకు ముక్తి లభించిన కథ. కథ సారాంశం: పూర్వం ద్రావిడ దేశంలో తత్వనిష్ఠుడు అనే మహాపండితుడు, జ్ఞానశాలి అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు ఆయన తీర్థయాత్ర నిమిత్తం అఖండ గోదావరీ తీరానికి బయలుదేరాడు. గోదావరి నదికి సమీపంలో ఉన్న ఒక పెద్ద మర్రిచెట్టుపై ముగ్గురు భయంకరమైన బ్రహ్మరాక్షసులు నివసించేవారు. వారు ఆ దారిలో వెళ్లే బాటసారులను భయపెట్టి, వారిని భక్షించేవారు. తత్వనిష్ఠుడు ఆ చెట్టు దగ్గరికి చేరుకోగానే, ఆ బ్రహ్మరాక్షసులు అతన్ని చంపడానికి కిందకి దిగారు. వారి భయంకర రూపాలను చూసి వణికిపోయిన బ్రాహ్మణుడు వెంటనే పెద్దగా నారాయణ స్తోత్రం పఠించడం మొదలుపెట్టాడు. ఆ ప్రార్థన వినగానే బ్రహ్మరాక్షసులకు ఒక్కసారిగా జ్ఞానోదయం కలిగి, వారి పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. వారు వెంటనే బ్రాహ్మణుడి పాదాలపై పడి, మహానుభావా, మీ నోటి నుంచి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానం కలిగింది. మాకీ రాక్షస రూపం ఎందుకు వచ్చిందో ఇప్పుడు అర్థమైంది. మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు.
బ్రాహ్మణుడు ధైర్యం తెచ్చుకొని వారికి రాక్షస రూపం ఎందుకు వచ్చిందని అడిగాడు. అప్పుడు వారిలో ఒక బ్రహ్మరాక్షసుడు తన కథను చెప్పాడు. నేను పూర్వజన్మలో బ్రాహ్మణుడను. పండితుడిననే గర్వంతో విర్రవీగి న్యాయాన్యాయ విచక్షణ లేకుండా పశువులా ప్రవర్తించాను. అమాయకుల ధనం దోచుకున్నాను. దుర్వ్యసనాలకు బానిసనై నా భార్యాపుత్రులను సుఖపెట్టలేదు. పండితులను అవమానించాను. ఒకసారి కార్తీక మాస వ్రతం ఆచరించిన ఒక పండితుడు మా ఇంటికి అతిథిగా రాగా అతన్ని దూషించి, కొట్టి, అతని ధనాన్ని దొంగిలించి గెంటేశాను. ఆ పండితుడు కోపంతో, నీవు నరభక్షకుడివై బ్రహ్మరాక్షసుడిగా ఉండుగాక అని శపించాడు. ఆ శాపం కారణంగానే ఈ రూపం వచ్చింది. మిగిలిన ఇద్దరు రాక్షసులు కూడా తమ పాపాలను, వాటి ఫలితంగా వచ్చిన బ్రహ్మరాక్షసత్వాన్ని వివరించారు. వారి కథలు విన్న తత్వనిష్ఠుడు, ఓయి, మీరు చేసిన పాపాలు చాలా పెద్దవి. కాని శ్రీహరి పరమేశ్వరుడికి ప్రీతికరమైన కార్తీక మాసంలో మీరు నా దర్శనం పొందడం గొప్ప అదృష్టం. కార్తీక మాసంలో పుణ్య నదుల్లో స్నానం చేస్తే జన్మాంతర పాపాలు కూడా నశిస్తాయి. నేను ఇప్పుడు గోదావరి నదిలో కార్తీక స్నానం చేసి పితృదేవతలకు పిండప్రదానం చేయబోతున్నాను. ఆ కార్తీక స్నాన పుణ్యంలో కొంత భాగాన్ని మీకు ధారపోస్తాను. మీకు తప్పకుండా ముక్తి లభిస్తుంది అని చెప్పాడు. తత్వనిష్ఠుడు వెంటనే గోదావరిలో స్నానం చేసి ఆ పుణ్యఫలాన్ని ఆ బ్రహ్మరాక్షసులకు ధారపోశాడు. ఆ పుణ్య ప్రభావంతో ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులు వెంటనే ఆ భయంకర రూపాన్ని వదిలిపెట్టి దివ్య రూపాలు ధరించి విముక్తులై ఉత్తమ లోకాలకు పయనమయ్యారు. కార్తీక స్నానం యొక్క సందేశం. పాప పరిహారం. కార్తీక మాసంలో ముఖ్యంగా సూర్యుడు తుల రాశిలో ప్రవేశించిన సమయంలో నదీ స్నానం చేయడం వలన తెలిసి తెలియక చేసిన పాపాలు, జన్మాంతర పాపాలు సైతం నశిస్తాయని ఈ కథ తెలియజేస్తుంది. ఆధ్యాత్మిక వృద్ధి. కేవలం భౌతిక శుద్ధి మాత్రమే కాక ఈ స్నానం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానోదయం కలిగి మోక్షానికి మార్గం సుగమమవుతుంది. పవిత్రత. కార్తీక మాసంలో గంగా నది ద్రవరూపం ధరించి అన్ని నదుల జలాలలో చేరుతుందని, అందుకే అన్ని నదులలోని జలాలు ఈ మాసంలో అత్యంత పవిత్రంగా ఉంటాయని పురాణాలు చెబుతాయి. కార్తీక మాసంలో తులసి పూజకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. తులసిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు మరియు విష్ణుమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా కొలుస్తారు. ఈ మాసంలో తులసి పూజ చేయడం వెనుక ఉన్న కథలు, విశిష్టతలు క్రింద వివరించబడ్డాయి. 1. తులసి, శ్రీ మహావిష్ణువు అనుబంధం, క్షీరాబ్ది ద్వాదశి కథ. కార్తీక మాసంలో తులసి పూజకు అత్యంత ముఖ్యమైన రోజు కార్తీక శుక్ల ద్వాదశి. దీనిని క్షీరాబ్ది ద్వాదశి లేదా తులసి కళ్యాణం అని కూడా అంటారు. దీని వెనుక ఉన్న కథ సారాంశం. బృంద, తులసి కథ.
పూర్వం జలంధరుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతని భార్య పేరు బృంద. ఆమె గొప్ప పతివ్రత. ఆమె పతివ్రతా ధర్మం యొక్క శక్తి కారణంగా జలంధరుడిని దేవతలు కూడా ఓడించలేకపోయారు. లోకకళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ఒక ఉపాయం పన్ని జలంధరుడి రూపాన్ని ధరించి బృంద వద్దకు వెళ్ళాడు. దీని కారణంగా ఆమె పతివ్రతా ధర్మానికి భంగం వాటిల్లింది. అదే సమయంలో యుద్ధంలో జలంధరుడు శివుడి చేతిలో సంహరించబడ్డాడు. తన పతివ్రతా ధర్మాన్ని భగ్నం చేసినందుకు బృందకు ఆగ్రహం వచ్చి శ్రీమహావిష్ణువును శిలగా, సాలగ్రామంగా మారమని శపించింది. విష్ణుమూర్తి ఆమె శాపాన్ని అంగీకరించి సాలగ్రామ రూపం ధరించాడు. సాలగ్రామం అనేది విష్ణువుకు ప్రతిరూపమైన పవిత్ర శిల. అయితే బృంద భక్తికి, పవిత్రతకు మెచ్చిన విష్ణుమూర్తి ఆమెకు ఒక వరం ఇచ్చాడు. బృందా, నీవు తులసి మొక్కగా లోకంలో అందరికీ పూజనీయమవుతావు. నీ దళం, తులసి ఆకు లేకుండా నా పూజ అసంపూర్ణంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలోని ద్వాదశి రోజున నేను సాలగ్రామ రూపంలో నీతో వివాహం జరుపుకుంటాను అని అనుగ్రహించాడు. ఆ రోజునే క్షీరాబ్ది ద్వాదశి లేదా తులసి కళ్యాణంగా జరుపుకుంటారు. విశిష్టత: ఈ రోజున తులసి కోట వద్ద ఉసిరి కొమ్మను, ఉసిరిని విష్ణు స్వరూపంగా భావిస్తారు, ఉంచి తులసికి శ్రీ మహావిష్ణువుతో వివాహం జరిపినట్లుగా పూజ చేస్తారు. ఈ పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం, సకల ఐశ్వర్యాలు లభిస్తాయని ప్రగాఢంగా విశ్వసిస్తారు. 2. కార్తీక మాసంలో తులసి పూజ యొక్క సాధారణ ప్రాముఖ్యత. లక్ష్మీదేవి స్వరూపం. తులసి మొక్క మూలంలో సర్వతీర్థాలు, మధ్యభాగంలో సమస్త దేవతలు, పైభాగంలో సర్వవేదాలతో కూడిన లక్ష్మీదేవి నివసిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకే కార్తీక మాసంలో తులసిని పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలం లభిస్తుంది. పాపహరణం. ఏ ఇంట్లో తులసివనం, తులసి కోట ఉంటుందో ఆ ఇల్లు సర్వతీర్థ స్వరూపమై పవిత్రంగా ఉంటుంది. ఆ ఇంట్లోకి యమదూతలు రాలేరు, అంటే నరకానికి వెళ్ళరని, పుణ్యాత్ములై స్వర్గప్రాప్తి పొందుతారని భావం అని కార్తీక పురాణం చెబుతోంది. దీపారాధన. కార్తీక మాసంలో సూర్యోదయం ముందు మరియు సాయంత్రం వేళల్లో తులసి కోట వద్ద దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఇలా చేయడం వలన ఇంట్లో సానుకూల శక్తి, పాజిటివ్ ఎనర్జీ పెరిగి ఆర్థిక సమస్యలు తొలగిపోయి సుఖ సంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయని నమ్ముతారు. ఆరోగ్యం. తులసి ఆకులు ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. కార్తీక మాసంలో వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కలిగే జలుబు, దగ్గు వంటి కఫ సంబంధిత వ్యాధులకు తులసి ఔషధంగా పనిచేస్తుంది. తులసి కోట వద్ద దీపం వెలిగించి ఆ మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయడం వలన ఆరోగ్యంగా ఉంటారని కూడా చెబుతారు. కార్తీక మాసంలో నిత్యం తులసిని పూజించడం, తులసి దళాలతో శ్రీమహావిష్ణువును ఆరాధించడం వలన విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది.
కార్తీక మాసం శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. ఈ మాసంలో ఉపవాసాలు, పూజలు చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని, మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. 1. కార్తీక సోమవారం వ్రతం కథ. కార్తీక సోమవారం. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివునికి అంకితం చేయబడింది. ఈ రోజు ఉపవాసం ఉండి, దీపారాధన చేసి, రాత్రి నక్షత్ర దర్శనం చేసుకుని భోజనం చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది. కథా సారాంశం. కర్కశ కథ. పూర్వం స్వాతంత్ర్య నిష్ఠురి అనే పేరున్న ఒక మహిళ ఉండేది. ఆమె ప్రవర్తన చాలా కఠినంగా, హేయంగా ఉండేది. అందుకే ఆమెను కర్కశ అని పిలిచేవారు. తన కఠిన స్వభావం కారణంగా ఆమెకు ఎవరితోనూ సఖ్యత ఉండేది కాదు. ఒకసారి, ఆమె కార్తీక మాసంలో ఒక సోమవారం రోజున తెలియకుండానే, భక్తి లేకుండానే ఉపవాసం ఆచరించింది. ఈ వ్రత ప్రభావం వల్ల, మరణానంతరం ఆమె శునక జన్మ ఎత్తింది. అయినప్పటికీ, ఆ శునకానికి పూర్వజన్మలో చేసిన సోమవార వ్రత పుణ్యం కారణంగా గత జన్మ జ్ఞానం ఉండేది. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఈ కథను వివరిస్తూ, భక్తి లేకుండా, తెలియకుండా చేసినా కూడా కార్తీక సోమవార వ్రతం ఎంతటి పుణ్యాన్నిస్తుందో తెలియజేశారు. ఆ శునకం, కర్కశ, ఆ పుణ్యం కారణంగా మళ్లీ పుణ్యం లభించేలా అనుగ్రహించమని కోరింది. ఈ కథ ద్వారా, కార్తీక సోమవారం నాడు ఆచరించే వ్రతం, నిష్ఠతో చేసినా చేయకపోయినా గొప్ప ఫలితాన్నిస్తుందని, పాప విముక్తి, మోక్షానికి మార్గం చూపుతుందని తెలుస్తుంది. 2. కార్తీక ఏకాదశి వ్రతం కథ. కార్తీక శుద్ధ ఏకాదశిని ప్రబోధ ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. కథా సారాంశం. ఆషాఢ్ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు, ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటాడు. అందుకే దీనిని ఉత్థాన ఏకాదశి, మేల్కొనే ఏకాదశి అంటారు. ఈ రోజున ఉపవాసం ఉండి, శ్రీమహావిష్ణువును పూజించి, రాత్రి జాగరణ చేస్తారు. మరుసటి రోజు ద్వాదశి ఘడియలు ఉండగానే విష్ణు పూజ చేసి, పారణ, భోజనం చేసి వ్రతాన్ని ముగిస్తారు. ఈ వ్రతం సర్వపాపాలను హరిస్తుందని, ఈ రోజు ఉపవాసం చేసిన వారికి గంగానది తీరాన కోటి మందికి అన్నదానం చేసినంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏకాదశి, ద్వాదశి రోజుల్లో శివ, విష్ణువులతో పాటు తులసి కోటను కూడా పూజిస్తారు. ద్వాదశి రోజు సాయంకాలం తులసి కోటలో ఉసిరి కొమ్మను ఉంచి, తులసికి, ఉసిరికి కళ్యాణం చేయిస్తారు. క్షీరాబ్ది ద్వాదశి. 3. కార్తీక పౌర్ణమి వ్రతం కథ. కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమిని కార్తీక పౌర్ణమి లేదా త్రిపుర పూర్ణిమ అంటారు.
ఈ రోజు శివకేశవులిద్దరికీ ప్రీతిపాత్రమైనది. కథా సారాంశం. త్రిపురాసుర సంహారం. పూర్వం తారకాసురుడి ముగ్గురు కుమారులు తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా సంచరించగలిగే మూడు నగరాలను, త్రిపురాలను వరంగా పొందారు. వారిని ఎవరూ అంతం చేయలేకుండా వరం కోరగా, అది సాధ్యం కాదని చెప్పిన బ్రహ్మ, ఒకే బాణంతో మూడు పురాలను నాశనం చేయగలిగే వ్యక్తి చేతిలో మరణం సంభవిస్తుందని వరాన్ని మార్చారు. ఆ రాక్షసులు తమ వరాల మత్తులో దేవతలను, లోకాలను పీడించసాగారు. వారి బాధలను భరించలేక, దేవతల కోరిక మేరకు శివుడు కార్తీక పౌర్ణమి రోజున ఆ మూడు పురాలను ఒకే బాణంతో భస్మం చేసి లోకానికి శాంతి కలిగించాడు. అందుకే ఈ రోజును త్రిపుర పూర్ణిమ అని కూడా అంటారు. కేదారేశ్వర వ్రతం, పార్వతీదేవి వ్రతం. పార్వతీదేవి తన భర్త పరమేశ్వరుడి శరీరంలో అర్ధభాగాన్ని పొందేందుకు అర్ధనారీశ్వర తత్వం ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించిందని పురాణ ప్రతీతి. ఈ వ్రత మహత్యం వలన అష్టైశ్వర్యాలు, సుఖసంతోషాలు లభిస్తాయని నమ్మకం. ఈ మూడు పర్వ దినాలలో ఉపవాసం, దీపారాధన, పురాణ శ్రవణం, నదీ స్నానం మరియు దానధర్మాలు ఆచరించడం వల్ల శివకేశవుల అనుగ్రహం లభించి సకల పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు, ఆమ్ల వృక్షం పూజ, ఉసిరి దీపారాధన మరియు వన సమారాధన, వన భోజనాలు అత్యంత ముఖ్యమైన ఆచారాలు. దీని వెనుక ఉన్న కథలు మరియు ప్రాముఖ్యత వివరాలు. 1. ఉసిరి చెట్టు పూజ మరియు ప్రాముఖ్యత కథ. ధాత్రీ నారాయణుడు. ఉసిరి చెట్టును ధాత్రీ వృక్షం అని కూడా అంటారు. ఈ చెట్టు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు నిలయమని, లక్ష్మీదేవికి కూడా అత్యంత ప్రీతికరమైనదని పురాణాలు చెబుతున్నాయి. కథా సారాంశం. అమృతం యొక్క చుక్కలు. పురాణాల ప్రకారం దేవదానవులు క్షీరసాగ మథనం చేసినప్పుడు ఉద్భవించిన అమృతం కోసం జరిగిన పోరాటంలో కొన్ని అమృతపు చుక్కలు భూమిపై పడ్డాయి. ఆ అమృతపు చుక్కల నుండే ఉసిరి, ఆమ్ల చెట్టు ఉద్భవించిందని ఒక నమ్మకం. అందుకే ఉసిరిలో అద్భుతమైన ఔషధ గుణాలు, దీర్ఘాయుష్షును ఇచ్చే శక్తి ఉన్నాయని భావిస్తారు. శివకేశవుల నివాసం. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మూలంలో శ్రీ మహావిష్ణువు, ధాత్రీ నారాయణుడు. కాండంలో శివుడు, పైభాగంలో బ్రహ్మదేవుడు మరియు ఆకులలో సకల దేవతలు కొలువై ఉంటారని భక్తులు విశ్వసిస్తారు. ఉసిరికాయ దీపారాధన. కార్తీక మాసంలో, ముఖ్యంగా పౌర్ణమి నాడు, ఉసిరికాయపై లేదా ఉసిరి చెట్టు మొదట్లో దీపం వెలిగించడం అత్యంత శుభప్రదం. ఇలా ఉసిరి దీపారాధన చేసిన వారికి అఖండ ఐశ్వర్యం లభిస్తుందని, తెలియక చేసిన మహాపాతకాలు సైతం తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఉసిరి చెట్టు కింద శ్రీమహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడటానికి యమునికి కూడా శక్తి చాలదట.
2. కార్తీక వన సమారాధన, వన భోజనాలు కథ. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద బంధుమిత్ర సమేతంగా భోజనం చేయడం, వన భోజనాలు, ఒక ముఖ్యమైన ఆచారం. దీనిని ధాత్రి భోజనం అని కూడా అంటారు. కథా సారాంశం. కార్తీక పురాణం. కార్తీక పురాణం ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున నైమిశారణ్యంలో ఉన్న మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో ఉసిరి చెట్లు, మారేడు చెట్లు ఉన్న వనంలో శివకేశవులను పూజించి వన భోజనాలు చేశారు. ఇలా వన భోజనం చేసిన వారికి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు ఆచారం. శ్రీకృష్ణ భగవానుడు కూడా తన సోదరుడు బలరాముడితోనూ గోపబాలకులతోనూ కలిసి యమునా నదీ తీరాన బృందావనంలో ఉసిరి చెట్టుతో సహా మహావృక్షాల నీడన అత్యంత ఆనందంగా వనభోజనాలు చేసినట్లు భాగవతంలో వర్ణించబడింది. వనభోజనాల వెనుక పరమార్థం. ఆధ్యాత్మికం. వనం అంటే పరబ్రహ్మం అని, అన్నం కూడా పరబ్రహ్మ స్వరూపం అని పెద్దలు చెబుతారు. ఈ రెంటినీ ఒకే చోట చేర్చి ఆరాధించడంలోని పరమార్థమే వనభోజనాలు. ఉసిరి చెట్టు లక్ష్మీనారాయణుల స్వరూపం కాబట్టి, వారి సమక్షంలో భుజించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయి. ఆరోగ్య కారణాలు. కార్తీక మాసం చలికాలం ప్రారంభంలో వస్తుంది. ఈ సమయంలో ఉసిరి చెట్టు నుంచి వచ్చే గాలి, ఉసిరి కాయలలో ఉండే ఔషధ గుణాలు, విటమిన్ సి ఆరోగ్యాన్ని, రోగనిరోధక శక్తిని పెంచుతాయి. ఉసిరి చెట్టు నీడన గాలి పీలుస్తూ, ఆ చెట్టు కింద భోజనం చేయడం శరీర ఆరోగ్యానికి ఎంతో ఉపయుక్తమని ఆయుర్వేదం కూడా చెబుతోంది. సామాజిక ఐకమత్యం. బంధుమిత్రులంతా కలిసి ఒకే చోట, ప్రకృతి మధ్య, సహపంక్తి భోజనం చేయడం వలన కుటుంబ బంధాలు బలపడతాయి మరియు సామాజిక ఐకమత్యం పెరుగుతుంది. స్కంద పురాణంలో న కార్తీక నమో మాసః న దేవం కేశవాత్పరం నచవేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్థమం అని పేర్కొనబడింది. అంటే కార్తీకమాసానికి సమానమైన మాసం లేదు. శ్రీమహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు అని అర్థం. ఈ వచనం కార్తీక మాసం గొప్పదనాన్ని తెలియజేస్తుంది. ఈ సందేశం మీ అందరికీ నచ్చినదాని ఆశిస్తున్నాను. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తి సందేశం కొరకు కామెంట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.